తీ పాటు దాట పై తేవు సత్తుపన గా తన పేదటిప్పుడు స్వామిని దిందే చుటలు గేవి సబు మొఖలతో తీటూ పేదాయు గమ్న గింత కొట్టెలు కోడి గీదే తెచ్చుకుంటింది దాట తగున వాపరైనజు గమ్న తులసీ లక్ష్మీదేవి పద్మావతితో కయ్యం మగలు కోయి చిన్నదాన మాటలు బాగా నేర్చునదాన ఎంత కడుసరి గానము నీవు నాపతి నీతో బలలో పడను పెన్ని అయినా మార్కు నీవు కరుణల వేలా పద్మావతి లక్ష్మీదేవితో

ఎత్తి పొడుపు మాటలు లక్ష్మీదేవే పద్మావతిని ఎత్తి పొడుపు మాటలు అనగా పద్మావతి లక్ష్మీదేవిని ఫుల్లా